హాయ్ అండి, welcome to my channel V J Sarees Collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, శారీస్ అయితే తీసుకొచ్చేసాను. డోలా సిల్క్ శారీస్ అండి. ఫుల్ రెస్పాన్స్ వచ్చిన శారీస్, చాలా బాగున్నాయి సిస్టర్. డోలా సిల్క్లో అయితే మనకు త్రీ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి, ఈ శారీ అయితే చూపిస్తున్న శారీ అయితే లాంగ్ లెంత్లో చూడండి, పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది సిస్టర్. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. సింప్లీ సూపర్గా అయితే ఉంటుందండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదైతే నేను థర్డ్ టైం అండి ఈ డోలా సిల్క్ శారీస్ అయితే రీస్టాక్ చేయించడం. థర్డ్ టైము. టూ టైమ్స్ తెప్పించి అన్నీ కూడా సోల్డ్ అవుట్ అండి. ఈ శారీస్ అయితే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, అందుకోసమే తెప్పించాను ఈ శారీస్ అయితే. చూడండి, శారీ అయితే వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. వేర్ చేస్తే ఇలా వచ్చేస్తుంది సిస్టర్. చాలా బాగుంటుందండి. సింప్లీ సూపర్గా అయితే ఉంటుంది. ఆఫీస్ వేర్ పర్పస్ కానీ ఎవరైనా సరే చాలా చాలా బాగుంటుందండి. దీంతో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ అవైలబుల్. చూడండి, ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే చేసేసుకోండి. Only four hundred free shipping అండి. Just four hundred free shipping. ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగున్నాయి. అసలు బడ్జెట్ రేంజ్ ప్రైస్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి ఈ శారీస్ అయితే. రియల్లీ చెప్తున్నా, చాలా బాగుంటాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా ఎక్సలెంట్, దేనికి అదే సాటండి. చూడండి, ఇప్పుడైతే ఇవైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అప్పుడైతే మనం సెల్ఫ్ కలర్ బ్లౌజ్ శారీస్ అయితే చూపెట్టాను. ఇప్పుడైతే చూడండి, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. చాలా బాగుంటాయి సిస్టర్. ప్రతి ఒక్క శారీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. ఎవరికి ఏది నచ్చినా screen shot. Only four hundred free shipping అండి. నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే చేసుకుని. చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా చాలా బాగుంది. బ్లౌజ్ అయితే అలా వచ్చేస్తుంది. మనకు బార్డర్ ఏ కలర్లో వస్తే అదే కలర్ బ్లౌజ్ అండి. చూడండి, పింక్ కలర్ అండి. ఎవరికి ఏది నచ్చినా screen shot. Only four hundred free shipping. Just four hundred free shipping అండి. ప్రతి ఒక్క శారీకి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకుని ఆర్డర్ అయితే చేసుకోండి. Only four hundred, only only four hundred అండి. మంచి రీజనబుల్ ప్రైసెస్లో అయితే ఉన్నది. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే చేసుకోండి. Only four hundred free shipping. చూడండి ఎంత బాగున్నాయో. ఏ కలర్ ఆ కలర్ అని చెప్పాలి. దేనికి అదే సాటండి. దేన్ని కూడా తక్కువ అంచనా వేయాల్సిన పనే లేదు, తగ్గేదే లేదు అన్నట్టుగా ఉన్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా అంత బాగుంది. ఎవరికి ఏది నచ్చినా screen shot. Only four hundred free shipping. చూడండి, ఇది త్రీ టైప్స్, మూడో టైప్ అండి.
త్రీ టైప్స్ అయితే తీసుకొచ్చాను. ఇది కూడా మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. రిచ్ పళ్ళు అయితే మెయింటైన్ చేసినారు. ఫ్లోరల్ డిజైన్ అయితే కూడా చాలా చాలా బాగుందండి. ప్రతి ఒక్క డిజైన్, ప్రతి ఒక్క కలర్ కూడా ఆసాం కలెక్షన్ అని చెప్పాలి. ఏది కూడా తగ్గేదే లేదు అన్నట్టుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే సెల్ఫ్ కలర్ వచ్చేస్తుంది. శారీ వేర్ చేస్తే చూడండి ఇలా వచ్చేస్తుంది సిస్టర్, చాలా బాగుంది. సింప్లీ సూపర్ కదా, ఎక్సలెంట్గా ఉంటుంది. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. Only four hundred free shipping, just four hundred అండి. ఇంత మంచి శారీస్ ఇంత రీజనబుల్గా ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? మన విజే శారీ కలెక్షన్లోనే దొరుకుతాయి. ప్లీజ్ అందరూ కూడా సపోర్ట్ చేయండి సిస్టర్. ఎవరికి ఏ శారీ నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే చేసుకుని చూడండి. ఒక్కదానికంటే ఒకటి ఒక్కటి మించిన ఒకటి అన్నట్టు అయితే ఉంది. అంత బాగున్నాయండి కలర్స్ అయితే, చాలా బాగున్నాయి. ఎవరికి ఏది నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగున్నాయి సిస్టర్. చూడండి అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఎవరికి ఏది నచ్చినా తొందరగా screen shot. Only only four hundred free shipping. Video నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. అందరికీ కూడా బాయ్ అండి.